Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ అయితే నేను మీకు బ్యూటిఫుల్ బేబీ ఫ్రాక్ని అయితే చూపిస్తానండి. ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి ఫ్రాక్ వచ్చేసి సిక్స్ టు సెవెన్ ఇయర్స్ పిల్లలకి కరెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. ఒకవేళ మీకు పిల్లల కొలతలు తీసుకోగలిగితే నేను చెప్పిన డిజైన్ అనేది చాలా ఈజీగా ట్రై చేయొచ్చు. దీనికోసం బాటమ్ యొక్క లైనింగ్, కాటన్ లైనింగ్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ వచ్చేసరికి టూ మీటర్స్ తీసుకున్నాం అనమాట. ఫస్ట్ మనం బాడీని ఎలా కట్ చేసుకోవాలనేది చూస్తున్నామండి. మనం తీసుకున్నటువంటి కాటన్ లైనింగ్ని ఫస్ట్ ఒక ఫోల్డింగ్ మీద ఉంచి తర్వాత ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. అంటే నాలుగు మడతల మీద చేస్తున్నాం అంతే, ఇంకేమీ లేదు. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెజర్మెంట్స్ ఎలాగో చూద్దాము. అలాగే ఈ ఫోల్డింగ్ ఎంత చేసుకోవాలి అని అంటే, ఫోల్డింగ్ మనకి ఎంత అవసరమో అంతవరకే ఫోల్డ్ చేసుకుంటే క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. మీరు చెస్ట్ లూజ్లో నాలుగో భాగం వస్తుంది కదా, నాలుగో భాగంకి ఒక రెండు మూడు ఇంచులు ఎక్స్ట్రా ఉండేలాగా ఈ ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోండి. క్లాత్ ఎక్కడ కూడా వేస్ట్ అవ్వదు. క్లాత్ చివరన అడ్జస్ట్ దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. వీడియో చాలా క్లియర్గా ఉంటుందండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? చాలా మంచిగా నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఫ్రాక్ యొక్క ఫుల్ లెంత్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు అనమాట, ట్వంటీ ఎయిట్ ఫ్రాక్ లెంత్. ఈ ఇరవై ఎనిమిది ఇంచులలో మనం బాడీ కోసం ఫస్ట్ నైన్ ఇంచెస్ మార్క్ చేసుకుంటాం అనమాట. ఎగ్జాక్ట్ అయితే నైన్ ఇంచెస్, అంటే రెడీ అయ్యేసరికి బాడీ నైన్ ఇంచెస్ లెంత్ వస్తుంది. స్టిచ్చింగ్కి ఎక్స్ట్రా ఒక వన్ ఇంచ్ కలుపుకుని పది ఇంచులు అయితే ఇక్కడ నేను పెడుతున్నాను. క్లాత్ యొక్క ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలాగా చూసుకోవాలి. ఇదే పది ఇంచులని సైడ్కి కూడా మార్క్ చేస్తున్నాను, అంటే లెంత్ ఎక్కడ కూడా తేడా లేకుండా కరెక్ట్గా రావడం కోసం అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. తర్వాత షోల్డర్ వచ్చేసరికి నాలుగున్నర ఇంచులు పెడితే సరిపోతుందండి ఈ మోడల్కి. మీరు మీ పిల్లలకి ఎలా అయితే షోల్డర్ పెడతారో సేమ్ అలాగే పెడితే సరిపోతుంది అనమాట. అలాగే చంక డౌన్ వచ్చేసరికి ఐదు ఇంచుల దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇదే ఐదు ఇంచులని ఇలా పక్కన కూడా మార్క్ చేస్తున్నాను అనమాట, క్రాస్ రాకుండా ఉండడం కోసం. ఇప్పుడు పైన షోల్డర్ మార్కింగ్ని ఈ చంక డౌన్ మార్కింగ్కి ఇలా స్ట్రైట్గా ఎల్ షేప్ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ డ్రా చేసుకున్నాం కదా, లైన్ పైన మనం చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసరికి ట్వంటీ ఫోర్ ఇంచెస్ అండి, ఇరవై నాలుగు ఇంచులు ఛాతీ లూజ్ అనమాట. ఇరవై నాలుగు ఇంచుల్లో నాలుగో భాగం అంటే మనకు ఆరు ఇంచులు వస్తుంది కదా, ఆరు ఇంచులకి లూజ్ ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుని ఫ్రాక్స్కి కొంచెం లూజ్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఆరున్నర ఇంచులు ఎగ్జాక్ట్ చెస్ట్ లూజు, స్టిచ్చింగ్ ఎక్స్ట్రాగా ఒకటిన్నర ఇంచులు వదులుకోవాలన్నమాట. తర్వాత ఈ చివరి లైన్ పైన నడుము లూజ్ అండి, అంటే వేస్ట్ రౌండ్. నడుము లూజ్ వచ్చి ఇరవై రెండు ఇంచులు, ఇరవై రెండు ఇంచులలో నాలుగో భాగం అంటే ఐదున్నర వస్తుంది. చూడండి, టేప్ని మీరు ఫోర్ ఫోల్డ్స్ వేసుకున్నా తెలిసిపోతుందండి. ఐదున్నర వస్తుంది కదా, ఈ ఐదున్నర ఇంచులని మనం ఈ చివరన మార్క్ చేసుకుందాం. సారీ అండి, ఐదున్నరకి లూజ్ ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. నడుము దగ్గర లూజు హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటే మనకి ఆరు ఇంచులు వస్తుంది. ఆరు ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి. స్టిచ్చింగ్కి సారీ డాట్ కోసం ఒక వన్ ఇంచు, స్టిచ్చింగ్కి ఎక్స్ట్రాగా ఒకటిన్నర ఇంచులు వదులుకొని ఈ విధంగా మనం లైన్స్ అయితే కలుపుకోవాలి. ఈ చివర ఎడ్జుల దగ్గర ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకుని కింద స్ట్రైట్ లైన్కి ఇలా క్రాస్గా డ్రా చేసుకోండి. దీనివల్ల మనకి ఫ్రాక్ ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందండి, షేపు చూడడానికి బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ మోడల్కి వచ్చేసి మనకి ఇది షోల్డర్ స్ట్రాప్ మోడల్ వస్తుంది కదా, దీనికి ఎలా కట్ చేసుకోవాలనేది క్లియర్గా చూడండి. నెక్ వెడల్పు వచ్చేసరికి రెండించులు పెడుతున్నానండి. ఇవంతా కూడా మనం స్ట్రాప్ కట్ చేసుకునే దానికి వస్తుంది, బట్ మీకు క్లియర్గా అర్థం అవ్వాలి కాబట్టి నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మామూలుగా అయితే ఇంత డీటెయిలింగ్గా మార్కింగ్ అవసరం ఉండదు. అలాగే ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసరికి మూడున్నర లేదా నాలుగు ఇంచుల వరకు పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే మూడున్నర ఇంచులు పెట్టానండి. ఈ మూడున్నర ఇంచుల నెక్ డీప్ దగ్గర మాత్రం ఇలా స్ట్రైట్గా లైన్ ఇచ్చేసేయండి. ఓకే, ఎందుకు ఇవ్వాలనేది కూడా మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ లైన్ ఏదైతే మనకి చంక డౌన్ లైన్ ఉందో, చంక డౌన్ డౌన్ లైన్ దగ్గర నుంచి నెక్ డౌన్ మనం మూడున్నర పెట్టాం కదా, ఆ లైన్ని ఇలా క్రాస్గా కలిపేసేయాలి. అంటే ఈ మోడల్కి మీరు సపరేట్గా ఆర్మ్ హోల్ రౌండ్ అనేది ఏమి డ్రా చేయక్కర్లేదన్నమాట, ఎందుకంటే షోల్డర్ స్ట్రాప్ వస్తుంది కాబట్టి. క్లియర్గా అర్థమైంది కదా. ఈ నెక్ డౌన్ రెండున్నర ఇంచులు అంటే సారీ రెండు ఇంచులు అంటే రెండు రెండు నాలుగు ఇంచులు వెడల్పు అనమాట. మనం కుట్టేటప్పుడు దాన్ని ఎలా కవర్ చేయాలనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ మార్క్ ఇస్తున్న లైన్ పైన మాత్రమే మనం కట్ చేసుకోవాలి. ఫుల్ లెంత్ మనం ఏదైతే టెన్ ఇంచెస్ బట్టి నెక్ వెడల్పు పెట్టి చేసాం కదా, అదైతే కట్ చేయక్కర్లేదు. ఓకే, ఆ ప్లేస్లో మనకి షోల్డర్ స్ట్రాప్ వస్తుందన్నమాట. పది ఇంచులు మనం ఇది పెట్టుకున్నాం కదా, ఈ పది ఇంచులలో పది ఇంచులు డబల్ చేసుకుని మనం స్ట్రాప్ తీసుకుంటాం. ఇరవై ఇంచులు పొడవు వచ్చేలాగా మనం స్ట్రాప్ తీసుకుంటాం అన్నమాట. ఓకే, బాడీ లెంత్ మొత్తం అంతా కూడా కవర్ అయ్యేలాగా స్ట్రాప్ వస్తుంది. ఈ బాడీ మాత్రం జస్ట్ మనకి నెక్ డౌన్ ఎంతైతే ఉందో నెక్ డౌన్ వరకు మాత్రమే వస్తుంది అనమాట. క్లియర్ కదా? డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, వీలైతే నేను మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అలాగే నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేయండి, దానివల్ల మన వీడియో ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది అనమాట. ఇంతేనండి. ఇలా మనం బాడీని అయితే కట్ చేసేసుకున్నాం కదా. ఇక్కడ రిమైనింగ్ మనకి ఏదైతే మనం ఇక్కడ లెంత్ మూడున్నర ఇంచులు నెక్ డీప్ పెట్టి తగ్గించామో ఇది మనకి స్ట్రాప్లో యాడ్ అవుతుంది. ఓకే ఓకే మనం బాడీని కట్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ క్లాత్లో బాటమ్ని ఎలా కట్ చేసుకోవాలి, స్టెప్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో కూడా చూద్దామండి. మిగిలిన క్లాత్ని ఇలా మనం సగానికి ఫోల్డ్ చేసుకున్నాము. ఇలాగే చేయాలని ఏం లేదండి, చేయకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఫ్రాక్ లెంత్ వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది ఇంచులు కదా. ఇరవై ఎనిమిది ఇంచులలో ఆల్రెడీ మనము బాడీ లెంత్ వచ్చేసరికి తొమ్మిది ఇంచులు పెట్టేసుకున్నాం. అంటే మిగిలినటువంటి లెంత్ ఏదైతే మనకు ఉంటుందో చూడండి, తొమ్మిది ఇంచులను తగ్గించేసి మన ఫ్రాక్ లెంత్ ఎంత, ఇరవై ఎనిమిది ఇంచులు కదా. ఇరవై ఎనిమిది ఇంచుల్లో మనం లైనింగ్ కట్ చేసుకుంటున్నప్పుడు ఒరిజినల్ లెంత్ అంటే ఎగ్జాక్ట్ లెంత్ కన్నా కూడా ఒక రెండు మూడు ఇంచులు తక్కువ లెంత్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే మెయిన్ క్లాత్ కన్నా లైనింగ్ ఎప్పుడు తక్కువ తీసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు లైనింగ్ క్లాత్కి ఫోల్డింగ్ వచ్చేలా ఉంటే ఫోల్డింగ్కి ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ నాకు కరెక్ట్గా ఉంది కాబట్టి నేను ఫోల్డింగ్ అట్లా ఏమీ తీయట్లేదండి. అలాగే లూజ్ వచ్చేసరికి ముప్పై ఒక్క ఇంచులు లూజ్ ఉందన్నమాట. నేను తీసుకున్నటువంటి ఒకటిన్నర మీటర్ల క్లాత్లో జస్ట్ బాడీని కట్ చేసిన తర్వాత రిమైనింగ్ క్లాత్ అంతా కూడా బాటమ్కి సరిపోతుంది అన్నట్టు. అది ఎంత పొడవు వచ్చిందో యాజ్ it is అంత పొడవు పెట్టేశాను అనమాట. మీకు మెజర్మెంట్ వైజ్ చెప్పాలి అంటే మీ బాటమ్ యొక్క లెంత్కి ఒక రెండు మూడు ఇంచుల తక్కువ లెంత్ ఉండేలాగా తీ ఓకే అండి, ఇప్పుడు మనము ఒరిజినల్ క్లాత్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూస్తున్నాము. మీకు ముందు ఫ్యాబ్రిక్ ఫోల్డింగ్ ఎలాగో చూపిస్తున్నాను చూడండి. క్లాత్ అయితే నేను మొత్తం ఓపెన్ చేస్తున్నానండి. ఇది టూ మీటర్స్ క్లాత్కి ఒక పావు మీటర్ తక్కువగా ఉందన్నమాట. ఓకే, దీన్ని ఫస్ట్ ఫోల్డింగ్ వచ్చేసరికి రెండు చివరలని కలిపి ఒక ఫోల్డ్ చేస్తున్నానండి. మొత్తం మన క్లాత్ ఎంత లెంత్ అయితే ఉంటుందో దాన్ని సగానికి ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. ఇలా సగానికి ఒక ఫోల్డ్ చేశాక మళ్ళీ మన వైపు ఉన్న క్లాత్ని మనకు ఆపోజిట్లో ఇంకొక ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. అంటే నాలుగు మడతల మీద ఫోల్డ్ చేసుకుంటే మనకి లెంత్ కట్ చేసుకోవడం ఈజీ అవుతుంది అనమాట. ఓకే, ఇలా ఫో ఇలా ఫోర్ ఫోల్డ్స్ చేసుకున్న తర్వాత చివర మనకి ఎడ్జెస్ హెచ్చు తగ్గులు ఉంటాయి కాబట్టి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఫ్రాక్కి మనము చివరన వచ్చేసరికి ఫోల్డ్ వేసి కుడతాం కదా, డబుల్ ఫోల్డ్, దానికోసం ముందుగానే వదిలేసుకుందామండి. ఓకే, ఇప్పుడు ఈ చివరన డబల్ ఫోల్డ్ వేసి కుట్టడం కోసం రెండున్నర ఇంచులు అయితే వదిలేస్తున్నానండి. ఓకే, టూ అండ్ హాఫ్ మనము కింద ఆల్రెడీ వదిలేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రాక్ లెంత్ వచ్చేసరికి మనకి మొత్తం ఇరవై ఎనిమిది ఇంచులు రావాలండి. కాబట్టి బాడీకి ఆల్రెడీ మనము తొమ్మిది ఇంచులు పెట్టేసుకున్నాం కదా బాడీ లెంత్. కాబట్టి ఈ తొమ్మిది ఇంచులని కరెక్ట్గా మనం ఏదైతే రెండున్నర ఇంచులు ఫోల్డింగ్కి మార్క్ చేసుకున్నామో ఈ మార్కింగ్ మీద పెట్టేసుకోండి. ఇప్పుడు ఫ్రాక్ లెంత్ ఇరవై ఎనిమిది ఇంచులు కదా, ఎగ్జాక్ట్గా ఇరవై ఎనిమిదికి మార్క్ పెట్టేసుకోండి. మరి కుట్లు కోసం అది ఇది అంటే మనం కింద ఎలాగో రెండున్నర ఇంచులు వదిలేసుకున్నాం కాబట్టి సరిపోతుంది అనమాట. కాబట్టి ఎగ్జాక్ట్గా పెట్టుకోండి. మీకు కొంచెం ఏమన్నా లెంత్ తగ్గుతుంది అని అనిపిస్తే ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోండి, ఇంతే. నేను చూపించే ప్రాసెస్లో మీరు ఏ సైజు వాళ్ళకైనా కుట్టొచ్చు అండి, కట్ చేసుకుని కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనము బాటమ్ని అయితే కట్ చేసుకుంటున్నాం అనమాట, ఫ్రాక్ యొక్క బాటమ్ని. ఓకే, ఈ కింద ఎక్సెస్గా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, బాటమ్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మిగిలిన క్లాత్లో మనము హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలి, అలాగే బాడీ కోసం ఎలా కట్ చేసుకోవాలో చూస్తున్నామండి. మనం ఎప్పుడు కూడా ఇలా డిజైన్ వచ్చిన క్లాత్ వచ్చినప్పుడు మనం క్లాత్ ఓపెన్ చేసుకుని డైరెక్షన్ బట్టి కట్ చేసుకోవాలన్నమాట. ఒకేసారి ఫోర్ ఫోల్డ్స్ మీద కట్ కట్ చేసేయకూడదు. ఇప్పుడు నేను క్లాత్ మొత్తం ఓపెన్ చేసేసి జస్ట్ ఒక ఫోల్డ్ చేశాను అనమాట. ఫోల్డ్ చేసిన తర్వాత స్లీవ్ పార్ట్ తీస్తున్నాను. స్లీవ్స్ వచ్చేసరికి బటర్ఫ్లై స్లీవ్స్ అండి. లెంత్ వచ్చేసి ఐదు ఇంచులు అనమాట. మనకి రెడీ అయ్యేసరికి నాలుగు ఇంచుల హ్యాండ్ రెడీ అవుతుంది. ఈ క్లాత్కి చివర ఎడ్జుల దగ్గర వచ్చేసరికి రెండు ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను అనమాట. బటర్ఫ్లై హ్యాండ్స్ ఈ మోడల్కి చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు పొడవు మార్కింగ్ దగ్గర నుంచి డౌన్ మార్కింగ్ దగ్గరికి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న దానిపైన కట్ చేయాలి. ఇప్పుడు మీకు ఒక్క హ్యాండే వస్తుందండి, ఒక్క ఫోల్డింగ్ మీదే కట్ చేసాం కాబట్టి ఒక్క ఫోల్డింగే వస్తుంది అనమాట. ఇది సిక్స్ టు సెవెన్ ఇయర్స్ పిల్లలకి కాబట్టి టూ మీటర్స్ క్లాత్ సరిపోయిందండి. ఇంకా కొంచెం పెద్దవాళ్ళకైతే మీకు క్లాత్ పెరుగుతుందని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫోల్డింగ్ మీద వచ్చేసరికి హ్యాండ్ ఇరవై మూడు ఇంచులు ఉందన్నమాట. అంటే మొత్తం ఇరవై మూడు ఇరవై మూడు అంటే మనకి నలభై ఆరు ఇంచుల లెంత్ వచ్చింది, లూజ్ వచ్చింది అనమాట హ్యాండ్. మనకు మొత్తం అంతా ఫ్రిల్స్ వస్తాయి కాబట్టి ఆ మాత్రం ఉండాలి హ్యాండ్కి. ఇప్పుడు సేమ్ అదే డైరెక్షన్లో అదే హ్యాండ్ పెట్టుకుని రెండో హ్యాండ్ని కట్ చేసుకోవాలన్నమాట. డిజైన్ అనేది అటు ఇటు చూసుకుని చేసుకోండి, మీరు కరెక్ట్గా చేసుకుంటేనే మనకి హ్యాండ్ తిరగబడకుండా చక్కగా వస్తుంది. ఇలా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. అలాగే హ్యాండ్కి మిడిల్ పాయింట్లో చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో మనం బాడీ ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకోవాలి. దీని ఫోల్డింగ్ చూడండి ఒకసారి. ఈ బ్యాక్ సైడ్ ఏంటంటే నేను ఫ్రాక్ యొక్క బాడీకి ఎక్స్ట్రా విడిగా ఓపెన్ కోసం క్లాత్ జాయిన్ చేసుకోకుండా దాన్నే వదులుతున్నాను అనమాట. కాబట్టి అడుగునున్న క్లాత్ ఎక్కువ లూజ్ పెట్టాను, పై వైపునున్నది తక్కువ లూజ్ పెట్టాను చూడండి. అంటే ఫోల్డింగ్ అనమాట, చిన్న ఫోల్డింగ్ పెద్ద ఫోల్డింగ్ చూడండి. అలాగే ఇట్లా డిజైన్ ఏమన్నా మీరు మిడిల్కి ఇవ్వాలి అనుకుంటే కరెక్ట్గా మిడిల్ దగ్గరికి ఫోల్డ్ వేసుకుని ఇలా పెట్టుకున్నా సరిపోతుంది అనమాట. నాలుగు మడతల మీద పెట్టాము. కింద రెండు ఓపెన్ ఉన్న క్లాత్ ఏమో బ్యాక్ సైడ్కి వెళ్తుంది, ఫోల్డింగ్ ఉన్న క్లాత్ ఏమో ఫ్రంట్కి వస్తుంది. ఓకే, డౌట్ లేదు కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి ఈ బాడీని మనం డైరెక్ట్గా దీని మీద పెట్టేసుకోవాలి. లైనింగ్ క్లాత్ మనం ముందు కట్ చేసుకున్నాం కదా స్టార్టింగ్లో, దీన్ని అయితే ఇలా ప్లేస్ చేసేసుకోవాలన్నమాట. ఓకే, ఒరిజినల్ క్లాత్ యొక్క ఫోల్డింగ్ లైనింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగ్ కరెక్ట్గా ఉండేలాగా చూసుకుని ఇప్పుడు కట్ చేసుకోవాలి. చూడండి, ఈ ఇటు సైడ్ వచ్చేసరికి నేను ప్లెయిన్గా ఉన్న క్లాత్ ఎక్స్ట్రాగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఉంచాను. అంటే వెనకాల ఓపెన్ పెట్టినప్పుడు అదే క్లాత్ని ఫోల్డ్ చేసి కుట్టుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఓకే, ఫ్రంట్ బ్యాక్ కూడా వచ్చేసింది. అలాగే ఈ సైడ్ ఫోల్డింగ్ ఉంది కదా, దీన్ని ఓపెన్ చేసుకుంటే ఫ్రంట్ బ్యాక్ మనకి విడివిడిగా వచ్చేస్తాయి.
బ్యాక్ పార్ట్ ఇలా రెండు పీసులుగా ఉంటుందండి. ఫ్రంట్ ఫ్రంట్దేమో ఫోల్డింగ్ ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు మనం బాడీని కట్ చేసిన తర్వాత మిగిలినటువంటి క్లాత్ ఉంది కదా, దీనిని మనము షోల్డర్ స్ట్రాప్ కోసం యూస్ చేసుకోవాలండి. ఈ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా చూస్తున్నాం చూడండి. మనకి ఒక వైపున ఇచ్చేసి నీట్గా స్ట్రైట్ ఉంది, రెండో వైపున వచ్చేసరికి ఎక్సెస్ ఉంది కదా క్లాత్, హెచ్చు తగ్గులు ఉంది కాబట్టి నీట్గా దాన్ని కూడా ట్రిమ్ చేసేసుకోవాలి. ఈ క్లాత్ వెడల్పు వచ్చేసి మనకి షోల్డర్ స్ట్రాప్ వచ్చేసరికి మొత్తం నాలుగున్నర ఇంచులు మనం షోల్డర్ పెట్టుకున్నాం కదా, నాలుగున్నర ఇంచులలో రెండు ఇంచులు నెక్ వెడల్పు అని చెప్పాను. మిగిలిన రెండున్నర ఇంచులు మనకి షోల్డర్ స్ట్రాప్ ఉండేలాగా చూసుకోవాలి. ఓకే, బాడీ లెంత్ వచ్చేసరికి తొమ్మిది ఇంచులు, స్టిచ్చింగ్కి ఎక్స్ట్రాగా ఒక ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుని తొమ్మిదిన్నర ఇంచులు బాడీ పొడవుకి. మనకి షోల్డర్ స్ట్రిప్ అనేది ఫ్రంట్ బ్యాక్ కూడా రావాలి కాబట్టి తొమ్మిదిన్నర ఇంచులకి డబల్ తీసుకోవాలన్నమాట. అంటే పంతొమ్మిదిన్నర ఇంచులు ఈ షోల్డర్ స్ట్రాప్ యొక్క లెంత్ ఉండేలాగా తీసుకోవాలి. వెడల్పు వచ్చేసరికి మనకి రెండున్నర ఇంచులు రెడీ కావాలి కదండి. ఇది కూడా మనకి ఎలాగంటే ఫోల్డింగ్ మీద రావాలి, అటు ఇటు కూడా ఇదే రావాలి కాబట్టి రెండున్నర ఇంచులకి డబల్ తీసుకుని ఒక వన్ ఇంచ్ ఏమో కుట్టు కోసం అన్నట్టు ఎక్స్ట్రా తీసుకోవాలంటే షోల్డర్ స్ట్రాప్ లెంత్ వచ్చేసరికి పంతొమ్మిదిన్నర ఇంచులు తీసుకున్నాము, వెడల్పు వచ్చేసరికి ఆరు ఇంచులు తీసుకున్నాం అనమాట. ఓకే, మనమైతే ఇలా రెండు పీసులు కట్ చేసుకున్నాం కదా, మీకు ఒకసారి ఫోల్డింగ్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనం దీన్ని లోపల క్యాన్వాస్ పెట్టి ఫోల్డ్ చేసి కుట్టుకుంటే రెండున్నర ఇంచుల వెడల్పు రెడీ అయ్యేలాగా ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మనకి ఫ్రంట్కి బ్యాక్కి వస్తుంది కాబట్టి ఫోల్డ్ పెట్టేసిన తర్వాత మీకు అసలు ఎలా వస్తుంది అనేది ఒకసారి చూపిస్తానండి, మీకు ఒక ఐడియా వస్తుంది అన్నట్టు. ఇది ఫ్రంట్ పార్ట్ అనుకుందాం, పైన ఇలా వస్తుంది అనమాట స్ట్రాప్. దీనికే మనకి బటర్ఫ్లై స్లీవ్స్ అనేటివి స్ట్రాప్లోనే ఇన్విజిబుల్గా కుట్టేస్తామండి. స్టిచ్చింగ్ వీడియో వచ్చేసి నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే వీడియో ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది కదా. వీడియో లెంత్ ఎక్కువగా ఉన్నా చూడాలంటే ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూద్దాం, ఓకేనా. అలాగే మీకు క్యాన్వాస్ ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తానండి, అది చూపించలేదు. ఇవి వచ్చేసి హ్యాండ్స్ అండి. అడుగు భాగంలో మనం ఉంచినవేమో బాడీ యొక్క ఫ్రంట్ బ్యాక్, ఇదేమో బాటమ్ యొక్క ఒరిజినల్, అలాగే బాటమ్ యొక్క లైనింగ్. ఫ్రాక్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇక్కడ షోల్డర్ స్ట్రాప్స్ కోసం నేను క్యాన్వాస్ కూడా కట్ చేశాను అనమాట. షోల్డర్ స్ట్రాప్ ఎప్పుడు కూడా బాడీ లెంత్ ఎగ్జాక్ట్ ఎంత ఉంటుందో దానికి డబల్ తీసుకోవాలి. ఇక్కడ ఇరవై ఇంచులు ఉండేలాగా తీసుకున్నానండి పొడవు, ఫ్రంట్కి బ్యాక్కి కలిపి. అలాగే లూజ్ వచ్చేసరికి రెండున్నర ఇంచులు ఉండేలాగా తీసుకున్నాను. Okay, thanks for watching, bye.